గారు చేసిన హైపు రాష్ట్రం అంతా స్ప్రెడ్ అయిపోయింది.
వాళ్ళు నాకు మెసేజ్ వస్తున్నా, ఇప్పుడు అందరూ అడుగుతున్నారు. వాళ్ళ ఇంట్రెస్ట్.
అవును సార్, మేము నిన్న టెండర్ల లోపల ఉండి బయటకు తీసుకొచ్చి మరి సార్ వాస్తవానికి.
అందరూ చలో మనం మాట్లాడేది ఉంది, ఇంకా 2 మినిట్స్ మాట్లాడేది ఉంది.
అదే మాట్లాడండి.
మన ప్రైవేట్ హైర్ బస్ ఓనర్స్తోని మీటింగ్ చేయడం జరిగింది. వాళ్ళ అసోసియేషన్ మెంబర్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళు ఈ మహాలక్ష్మి స్కీమ్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత కొంత ఇబ్బంది పడుతున్నారని చెప్పి మా దృష్టికి వాళ్ళు కొన్ని సమస్యలు తీసుకొచ్చారు.
నన్ను డౌన్ చేయనా?
డెఫినెట్లీ ఆ సమస్యలు అన్నీ కూడా మన హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేసి పరిష్కారం చేయడానికి వాళ్ళతోనే ఒక ఒప్పందం కుదిరింది. ఒక 1 వీక్ టైం కూడా మనం తీసుకోవడం జరిగింది. సో వాళ్ళు యథాస్థితి రేపటి నుంచి కూడా వాళ్ళు బస్ నడుపుతాను అని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. సో ఎటువంటి సమ్మె కానీ ఏం లేదు. యాజమాన్య దృష్టిలో కూడా ఆ సమస్యలు ఉన్నాం. ఎందుకంటే మన బస్సులో కూడా ఆ సమస్యను మనము ఫేస్ చేస్తున్నాం. అవి కూడా మనం కన్సిడర్ చేసి మనం సైంటిఫిక్గా మనం వర్కౌట్ చేసి డెఫినెట్లీ ఈ యొక్క సమస్యని పరిష్కారం చేయడానికి యాజమాన్యం కృషి చేస్తుంది.
సార్, వాళ్ళు ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు సార్?
అంటే కొంత ఎందుకంటే వాళ్ళకు ఈ కేఎంపీఎల్ పెరుగుతుంది, కొంత మన మెయింటెనెన్స్ కాస్ట్ పెరిగింది, కొంత టైర్స్ మనము యూసేజ్ ఎక్కువ అయిందని చెప్పి, అదేవిధంగా కొంత ఇన్సూరెన్స్ కూడా మనకు కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ఆ సమస్యలు మా దృష్టిలో ఉన్నాము డెఫినెట్లీ, ఎందుకంటే మా బస్ కూడా రన్ కావడం జరుగుతుంది. సో అవి కూడా మనము ఒక హై లెవెల్ కమిటీ చేసి సైంటిఫిక్గా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది ఎక్కడో ఒక దగ్గర పెరుగుతుంది, ఒక దగ్గర తగ్గుతుంది. సో అది కూడా మనం ఒక సైంటిఫిక్గా అన్ని డేటాని మనము కేంద్రీకరించి డెఫినెట్లీ ఆ సమస్య పైన కూడా మనం ఫోకస్ చేసి వచ్చే 1 వీక్లో సాల్వ్ చేయడానికి కూడా మనం వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
వాళ్ళు సంతృప్తిగా ఉన్నారా సార్? మీరు
సంతృప్తి ఉన్నారు అది, ఎందుకంటే వాళ్ళు చాలా సంవత్సరం నుంచి మాతో ఉన్నారు కదా, వాళ్ళు డెఫినెట్లీ సంతృప్తి. ఎందుకంటే వాళ్ళు చాలా సమస్యలు ఉండింది. మనము ఈ 2021 కంటే ముందు చాలా సమస్యలు ఉండింది. ఈ మేనేజ్మెంట్ చార్జ్ తీసుకున్న తర్వాత చాలా సమస్యలు మనం పరిష్కారం చేశారు. వాళ్ళు కూడా చాలా సంతృప్తి ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పారు, లేదు అలాంటిది మాకు సమ్మె చేసే ఉద్దేశం లేదే లేదని చెప్పి వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. డెఫినెట్లీ వాళ్ళు యథాస్థితి వాళ్ళు బస్ నడుపుతానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ఈ సమస్య పైన డెఫినెట్లీ మనం ఒక కమిటీ ఏర్పాటు చేసి మనం డెఫినెట్లీ will work out.
ఎన్ని బస్సులు ఉన్నాయి సార్ మామూలుగా? అద్దె బస్సులు ఎన్ని ఉన్నాయి?
ఎన్ని ఉన్నాయి?
ఆల్మోస్ట్ 2700
ఓన్
2700.
buses మా కార్పొరేషన్లో ఉన్నాం. ఇది ఈ సమస్య కూడా మినిస్టర్ గారి దృష్టి కూడా వెళ్ళడం జరిగింది. మినిస్టర్ గారు కూడా నాతో మాట్లాడారు. డెఫినెట్లీ మనం ఒక హై లెవెల్ కమిటీ చేసి పరిష్కారం చేస్తారని చెప్పి కూడా వాళ్ళు కూడా కలిసినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. నా వైపు నుంచి కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
సార్, రోజులు గడుస్తున్న కొద్దీ అద్దె బస్సులు కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయి కదా. 3000 చేంజ్ ఉన్నవి ఇప్పుడు దాదాపు 2000 చేంజ్కి వచ్చాయి కదా. అంటే ఎందుకు, ఎలాంటి కారణాలతో?
అంటే కొన్ని మనకు అది రెగ్యులర్ అఫేర్, అది కొన్ని ఎక్స్పైర్ అవుతుంటాం, కొన్ని మళ్ళీ టెండర్ పిలిపిస్తాం. టెండర్ పిలిపించినప్పుడు కొంత కొత్త టెక్నాలజీ వస్తుంటుంది, కొంత మనం కూడా మనం టెండర్ గైడ్లైన్స్ని చేంజ్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు కూడా కొన్ని చోట్ల డ్రైవర్ దొరకక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. రకరకాల సమస్య వల్ల తగ్గుతున్నాం కానీ బట్ మనం కూడా మా వైపు నుంచి కూడా కొత్త బస్సెస్ కొనడం జరుగుతుంది. సో దానివల్ల కూడా మనం కూడా సంఖ్య మన ఉన్న ఓనర్షిప్ ఉన్న ఓనర్స్ దగ్గర ఉన్న సంఖ్య కూడా పెరుగుతుంది. సో కొన్ని రకరకాల కారణం వల్ల అది ఇది it's normal process, తగ్గడము ఎక్కువ కావడం. మళ్ళీ టెండర్ పిలిపించాను సిటీలో, మళ్ళీ అగైన్ రూరల్కు మళ్ళీ టెండర్ వెళ్తున్నాం. సో ఇట్లా మనము టెండరింగ్ ప్రాసెస్ కంటిన్యూ ఒకసారి తగ్గుతుంది, ఒకసారి ఎక్కువ అవుతుంది అంతే.
సార్, పురుషులకి
సార్, సంక్రాంతి పండుగ వస్తుంది కదా సార్, బస్సుల రద్దీ ఇప్పటికే విపరీతంగా ఉంది. ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇంకా అదనంగా కొత్త రూట్లు ఏమైనా
ఏమైనా స్పెషల్ బస్?
అదే రేపు మన వాళ్ళందరితో ఆఫీసర్స్తో జూమ్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాను.
బిజీ రూట్లను గుర్తించారా?
ఎందుకంటే వాళ్ళు కూడా ఒక అభిప్రాయం తీసుకుని ఒక 1 or 2 డేస్లో మన ఒక యాక్షన్ ప్లాన్ని మనం రిలీజ్ చేస్తాం.
మహిళలకి ఫ్రీ బస్సు ఉంటుందా సార్?
అంటే ఒక రద్దు అని ఒకటి సర్క్యులేట్ అవుతుంది బయట పండగ.
లేదు, అలాంటిదేమో లేదు. మనము అది రెగ్యులర్గా ఉంటుంది. సో ఒక స్కీమ్ కూడా కంటిన్యూ అవుతుంది. డెఫినెట్లీ మనము ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏమేమో ఎక్కడెక్కడ ఏ ఏరియా నుంచి కూడా మనం కూడా కొంచెం సైంటిఫిక్ డేటాని యూజ్ చేస్తున్నాం. గత 2-3 సంవత్సరంలో ఎట్లా మూవ్మెంట్ అయింది, ఏ సెక్టర్లో ఎక్కువ మూవ్మెంట్ అయింది, ఈసారి ఎక్కడ అట్లా బస్ని ఎట్లా మొబిలైజ్ చేయడం పైన ఒక సైంటిఫిక్గా చేసి, ఎందుకంటే 12 నుంచి మనం ఇది హాలిడేస్ ఇవ్వడం జరిగింది. సో డెఫినెట్లీ మనకు 10 నుంచే మనకు మూవ్మెంట్ స్టార్ట్ అవుతుందని చెప్పి మనం ఎస్టిమేట్ చేస్తున్నాం. మనం కూడా ఒక సైంటిఫిక్ వేగా మనం ఆలోచించి రేపు మన ఆఫీసర్స్తో జూమ్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. డెఫినెట్లీ మనము త్వరలోనే ఒక యాక్షన్ ప్లాన్ని రిలీజ్ చేస్తాము.
అండ్ మేడారంకి కూడా మళ్ళీ స్పెషల్ బస్సులు ఏమైనా ఉంటాయి సార్ మేడారం?
అది మేడారం ఇంకా 1.5 నెల ఉంది కదా. సో ఇప్పుడు ఫస్ట్ సంక్రాంతి దాటిన తర్వాత నెక్స్ట్ మేడారం.